అందరు నమస్కారం అండి. మన జబర్దస్త్ రోజా, గబ్బు రోజా నిన్న భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడుతూ Chandrababu నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది, ఇష్టం వచ్చినట్టు దూషించడం జరిగింది. ముఖ్యంగా Chandrababu నాయుడు గారిని ఉద్దేశిస్తూ Chandrababu గాడు అని సంబోధించింది ఈ జబర్దస్త్ రోజా, ఈ గబ్బు రోజా. ఈ జబర్దస్త్ రోజాకి గట్టిగా ఈ వీడియోలో కౌంటర్ చేద్దాము. గతంలో ఎలాగైతే ఈవిడి మీద నేను కౌంటర్ చేశానో, ఎలాగైతే నేను వార్నింగ్ ఇచ్చానో అదే రేంజ్లో అదే స్థాయిలో ఈవిడికి కౌంటర్ ఇస్తాను. కాబట్టి మీరు వీడియో లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి. ఓకే, ఈ జబర్దస్త్ రోజా, గబ్బు రోజా ఏం మాట్లాడింది అనేది 1 by 1 into మనం కౌంటర్ చేద్దాం, గట్టిగానే చేద్దాం. ఎక్కడున్నా జబర్దస్త్ రోజా, దా బయటికి రా. ప్రతిసారి తాగొచ్చి మాట్లాడటమే, మనం తాగి రాకుండా ప్రెస్ మీట్ ముందుకు రాం. మనం ప్రతిసారి తాగటం రావటం, ఇష్టం వచ్చినట్టు వాగటం. ఎక్కడ దానుకున్నారా? అది ఉంది, దా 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 చూస్తావు, నువ్వు చూస్తావు రోజా.
అండ్ నిన్న మొన్న చూశాను నేను భోగాపురం
నీకేమన్నా పనే బాట చెప్పా? నీకు పనే బాట ఉంటే ఆ పని మీద బాట మీద శ్రద్ధ పెడతావు. మనకు పని లేదు, బాట లేదు, మనకి ఏమీ లేదు. నువ్వు అన్నీ చూస్తావు, నువ్వు అన్నీ చూస్తావు నువ్వు. ఏమన్నా పని ఉంటే కదా మనకి, మన బతుకులకి ఏ పని లేదు. మన బతుకులకి ఒకరి మీద పడి ఏడవడమే మన బతుకు. మన బతుకు అలా ఏడ్చింది, మన బతుకు అలా తయారైంది రోజా. చెప్పు ఇంకా.
ఎయిర్పోర్ట్ గురించి సిగ్గు లేకుండా
ముందు నీకుందా చెప్పు సిగ్గు, ముందు నీకుందా, నీ బతుక్కి సిగ్గు ఉందా చెప్ప? ఇతరుల గురించి తర్వాత మాట్లాడదావు కానీ సిగ్గుందా లేదని ముందు నీకుందా సిగ్గు, శరం, మానం, మర్యాద నీకుందా చెప్పు. నీకు అసలు నీకుందా సిగ్గు? నీకే సిగ్గు లేదు, నీకే మానం లేదు, నీకే మర్యాద లేదు. పక్కన వాళ్ళ గురించి నువ్వు మాట్లాడతావా? పక్కన వాళ్ళ గురించి నువ్వు వాగుతావా? వాళ్ళకి సిగ్గు ఉందా లేదా అని. మన బతుకు సిగ్గు ఉందా లేదా తెలుసుకో ఫస్ట్. ముందు మనం సిగ్గు తెచ్చుకో. మనం ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు. మనం మాట్లాడేటప్పుడు మన నోరు కంట్రోల్లో ఉండాలి. ముందు మనం సిగ్గు తెచ్చుకో. ప్రతిసారి తాగొచ్చి మాట్లాడటం కాదు. ప్రెస్ మీట్ ముందు వెళ్ళేటప్పుడు మనం తాగకూడదు. మనకి తాగుడు అలవాటు ఉంటే మనం తాగుబోతులని మనకు తెలుసు. అయినా ప్రెస్ మీట్ లో మాట్లాడేటప్పుడు మనం తాగి వెళ్ళకూడదు. మన ఇంట్లో ఉన్నప్పుడు తాగొచ్చు కానీ జనాలకు వెళ్ళేప్పుడు తాగకూడదు అని ముందు నీకుండాల సిగ్గు చెప్పు. నీకుందా సిగ్గు? జబర్దస్త్ రోజా అడుగుతున్నా నీకు సిగ్గుందా? సిగ్గు నువ్వు తెచ్చుకో ఫస్ట్. ఏమే ముందు నువ్వు తెచ్చుకో సిగ్గు, తర్వాత వాళ్ళ గురించి మాట్లాడదు సిగ్గుందా లేదనేది. మన బతుకు మనకే లేదు సిగ్గు. తర్వాత
సెంట్రల్ మినిస్టర్ రామ్మోహన్ రావు గారు, అచ్చెన్నాయుడు వీళ్ళందరూ కూడా Chandrababu నాయుడు కృషి చేశాడంట. ఏం కృషి చేశాడు నాయన?
తెలుసుకో గబ్బు రోజా, తెలుసుకో. Chandrababu నాయుడు గారు ఏం చేశారు, ఏం చేయబోతున్నారో, కూటమి ఏర్పడిన తర్వాత ఆయన ఎన్ని మంచి పనులు చేస్తున్నారో, ఆయన ఏం పనులు చేయబోతున్నారో తెలుసుకో. రా జనాల్లోకి. నువ్వెక్కడో చెన్నైలో కూర్చొని పీకల దాకా తాగి ఆ పార్కుల్లోనో పబ్బుల్లోనో తిరిగితే నీకు తెలియదు. నువ్వు జనాల్లోకి రా, జనాల్లోకి వచ్చి తెలుసుకో. Chandrababu నాయుడు గారు ఏం చేశారు, ఏం చేయబోతున్నారో తెలుసుకో. నువ్వు ముందు ఆంధ్రాకి రా, నువ్వు చెన్నైలో కూర్చోవడం కాదు. మన బతుకులకి మన ఆంధ్రాకి రాము. మన చెన్నైలో ఎక్కడో కూర్చుంటాం. మనం ఎక్కడో కూర్చొని సంవత్సరానికో నెలకు ఒకసారి వచ్చేసి ఇలాంటి పనికి మాలి ప్రెస్ మీట్లు పెట్టేసి తాగి వచ్చేసి Chandrababu నాయుడు గారు ఏం చేశారు, Chandrababu గారు ఏం చేశాడు, ఇదే నువ్వు మాట్లాడేది. మనం మన బతుకులకి మనం ఇక్కడ ఉన్నాం. మనం అధికారంలో ఉంటేనే మనం ఇక్కడ ఉంటాం. మన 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 చేతిలో అధికారం లేకపోతే మనం ఇక్కడ ఉన్నాం, తమిళనాడులో ఉంటాం మనం. నువ్వు వచ్చి మాట్లాడుతున్న Chandrababu నాయుడు గారు ఏం చేశారు, ఏం చేశారు, ఏం కృషి చేశారు, ఏం నీకు తెలీదా? ఏం చేశాడో నీకు తెలీదా? ఏం చేయబోతున్నాడో నీకు తెలీదా? తెలియపోతే తెలుసుకో, తెలుసుకో. నువ్వు ఏం కృషి చేశాడంట?
ఎన్నికలు ఉన్నాయంటే నెల ముందు రాయేయటమా? ఇలాంటి రాళ్ళు రాష్ట్రం మొత్తం వేశాడు.
మీ నాయకుడు కూడా వేశాడు. గతంలో అధికారం ఉన్నప్పుడు మీరు కూడా చాలా రాళ్ళు వేశారు, అక్కడక్కడ ఇత్తనాలు చల్లారు. మరి పనులు పూర్తి ఎందుకు అవ్వలేదు? ఎందుకు పనులు పూర్తి చేయలేదు? రా వేస్తే సరిపోదు, దాని పట్ల శ్రద్ధ ఉండాలి, దాని పట్ల కమిట్మెంట్ ఉండాలి. మనం రాయేసాము, శంకుస్థాపన చేశాము, దాన్ని పూర్తి చేయాలని చిత్తశుద్ధి ఉండాలి. మీకు కానీ మీ నాయకుడు కానీ చిత్తశుద్ధి ఉందా? అక్కడక్కడ రాయి వేశారు, వేయలేదని మీరు కూడా వేశారు, వేయలేదు అంటోలా. కానీ పనులు ఎందుకు స్టార్ట్ కాలేదు, ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదంటే ఈ డమ్మీ రాళ్ళు, ఆ డమ్మీ పూజలు చేశారు మీరు, అక్కడ శంకుస్థాపనలు చేశారు. పూజలు అనకూడదు కావాలా, సో సారీ. మీరు అక్కడ డమ్మీ రాళ్ళు వేశారు. మీరు అక్కడ మాట్లాడి ఇంకా మాట్లాడతావు, ఏం మాట్లాడతావు?
ఏ రోజు ఏ రాయికి పని చేయలేదు.
వీళ్ళు పనిచేసింది వీళ్ళు నాకు నోటికి మంచి మాట్లాడతారు గుమ్ముడు.
జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి ల్యాండ్ అక్విజిషన్ చేయటం కానీ, అక్కడున్న రైతులకి కాంపన్సేషన్ ఇచ్చి పునరావాసం కల్పించడం దగ్గర నుంచి.
నువ్వు కానీ భోగాపురం వెళ్ళి అక్కడున్న ప్రజలకి భోగాపురం ఎయిర్పోర్ట్ మేమే కట్టాము, మా నాయకుడు కట్టాము అని కానీ నువ్వు కానీ చెబితే భోగాపురం ప్రజలు నిన్ను తరిమి తరిమి కొడతారు రోజా, గుర్తుపెట్టుకో. తరిమి తరిమి కొడతారు. సిగ్గుని మాట్లాడుతున్నా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావా? అందుకే తాగి రాకూడదు అనేది. ప్రెస్ మీట్కి వచ్చేటప్పుడు తాగి రాకూడదు అనేది అందుకే తెలుసుకొని మాట్లాడు. అసలు భోగాపురం అసలుకి అక్కడ ఎయిర్పోర్ట్ కట్టాలని ప్రతిపాదించింది ఎవరు? అసలుకి Chandrababu నాయుడు గారు కాదా? దానికి పర్మిషన్ తెచ్చింది Chandrababu నాయుడు గారు కాదా? ఆ భూమిని అక్కడ సేకరించింది Chandrababu నాయుడు గారు కాదా? అక్కడ శంకుస్థాపన చేసింది Chandrababu నాయుడు గారు కాదా? చేసింది అన్ని కూడా Chandrababu నాయుడు గారు కదా.
అన్ని చేసి అంత కష్టపడి పర్మిషన్ తెచ్చి భూమిని సేకరించి అన్ని పనులు చేస్తే దాన్ని అడ్డుకోవటానికి మీరు చేసిన విశ్వ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో గత 10 రోజుల నుంచి రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. మీ నాయకుడు మాట్లాడిన మాటలు, వీడియోలు అన్ని కూడా సర్క్యులేట్ అవుతున్నాయి. భోగాపురంలో ఎయిర్పోర్ట్ ఎందుకు, ఇక్కడ విశాఖపట్నంలోనే దోమలు దోముకుంటున్నారు, ఎర్ర బస్సు కూడా ఎలాని ఊరికి ఎయిర్పోర్ట్ ఎందుకు అని చెప్పి మాట్లాడింది మీరు. మీరు మాట్లాడి ఇప్పుడు మేమే కట్టాం మేమే కట్టామని ప్రతిసారి ఏ కంపెనీ వచ్చినా ఏ పని చేసినా అది మేమే చేసాం, అది మేమే చేసాం అని చెప్పి ముందుకు వస్తారు. క్రెడిట్ స్కోర్ మీ చేసేది మీరు. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాం మళ్ళీ చెప్పాక
దానికి అమౌంట్ ని కేటాయించి దాన్ని శరవేగంగా పనులు చేయించడం అనేది అందరూ గమనిస్తున్న విషయం.
గమనిస్తున్నారు.
సాక్షాత్తు జిఎంఆర్ హెడ్ మల్లికార్జున్ గారే చెప్పారు కదా, ఆ రోజుల్లో వైఎస్ఆర్ గారి చేతుల మీదుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టాను, ఈ రోజు ఆయన కొడుకుల చేతుల మీదుగా భోగాపురం ఎయిర్పోర్ట్ కడుతున్నా, నాకు చాలా హ్యాపీగా ఉంది అని.
చెప్పు. చెప్పేవాడు లచ్చ చెప్తాడు, చెప్పేవాడు 1,90,000 చెప్తాడు. అక్కడ శంకుస్థాపన చేసినంత మాత్రాన, అక్కడ ఒక మీటింగ్ పెట్టినంత మాత్రాన, అక్కడేదో ఎవరైతే మాట్లాడినంత మాత్రాన అదే మీ నాయకుడు చేసినట్టు కాదు. ఓకే, అది అక్కడ Chandrababu నాయుడు గారు హయాంలోనే, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలోనే అక్కడ పనులు స్టార్ట్ అయ్యాయి. తర్వాత మనోడు వచ్చాడు, మీ నాయకుడు వచ్చాడు, అక్కడ ఒక రాయి వేసాడు. అక్కడ రాయి వేసి అక్కడ నేను కడుతున్నానని చెప్పేసి ఒక పెద్ద మీటింగ్ వేసాడు. మీటింగ్ వేసి అక్కడ కొంతమందితో మాట్లాడిచ్చారు. సో మాట్లాడేవాడు లచ్చి మాట్లాడతాడు. మీటింగ్ ఇప్పుడు నేను కూడా నన్ను మా ఊర్లో పని చేస్తున్నా అట, పని చేస్తానని చెప్పి నలుగురు పెద్ద మనుషులు చేసుకొచ్చి నేను కూడా అక్కడ శంకుస్థాపన చేసి ఏమే ఆ పెద్ద మనుషులతోటి నేను మాట్లాడిస్తా. మాట్లాడించినంత మాత్రాన, శంకుస్థాపన చేసినంత మాత్రాన చేసినంత మాత్రాన నేను కట్టేస్తానా? ఏదో నేను పేరు కోసమో నేను గొప్పతనం కోసమో నేను ఓకల వేసా శంకుస్థాపన, నలుగురు పెద్ద మనుషులు చేస్తే మాట్లాడిచ్చా, అంత మాత్రాన అది నేను కట్టించినట్ట కాదు కదా. దాన్ని ఎవరు కట్టిస్తారు, దాన్ని ఎవరు ముందుకు తీసుకెళ్తారు? నువ్వు చెప్పిన ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అసలుకి మాట్లాడే వాళ్ళు లచ్చి మాట్లాడతారు రోజా, ఏమే మాట్లాడే వాళ్ళు సవాల్ వచ్చి మాట్లాడతారు. సిగ్గు లేకుండా. తర్వాత
ఇంత స్పష్టంగా వాళ్ళు పబ్లిక్ గా మీటింగ్స్ లో చెప్పిన దాన్ని ప్రజలు వినలేదనుకున్నారా, చూడలేదనుకున్నారా, లేదా మతి మరుపులు ప్రజలకు అనుకున్నారా?
సిగ్గు లేకుండా ఇప్పుడు దాకా చెప్పింది ఏందే, చెప్పేవాడు సవాల్ వచ్చి చెప్తాడు.
సిగ్గు లేకుండా అబద్ధాన్ని చెప్తున్నారు.
నీ కొంత సిగ్గు.
చెప్పు.
ఈరోజు రాయలసీమకు వెన్నుపోటు పోస్తుంటే Chandrababu నాయుడు గారు ప్రశ్నించకుండా కత్తందిస్తున్నావా?
గాడు గాడు నీ గాడు గాడు. నిన్ను ఏ అసలుకి మహిళ అయిపోయి, అసలు నువ్వు మహిళ కాదనుకో, ఏమన్నా అంటే అంటారు కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని నీకు జీవితం ప్రసాదించిన వ్యక్తి పెద్ద Chandrababu గారు. Chandrababu గారు అని లేక ఆయన అలాంటి ఆయన లేకపోతే నీ బతుకి లేదు, నీ బతుకు రాజకీయం లేదు, అసలు నీకు భవిష్యత్తే లేదు. నీకింత జీవితం ఇచ్చి నీకు రాజకీయాలు ఆలు నేర్పించి నేను ఇంత దాన్ని చేస్తే నువ్వు Chandrababu నాయుడు గారిని గాడు అంటావా? నిన్నేమన్నా అనొచ్చా? నిన్నేమన్నా అంటే మేమా అనేవా నిన్ను? అనేవా నిన్ను? నువ్వు ఊరుకుంటావా చెప్పు? గాడా తాగొచ్చి మాట్లాడుతుందండి ఇది. ఈ జబర్దస్త్ రోజే తాగొచ్చి మాట్లాడుతుంది. మీరు కావాలంటే ఆ ప్రెస్ మీట్ చూడండి ఒకసారి. Chandrababu నాయుడు గారిని గాడు అనింది. ఇప్పుడు దీన్ని అది ఇది అంటే అనొచ్చు, కానీ అనలేము మనం. ఇప్పుడు మనకి సంస్కారం ఉందో మనం అనలేము. ఈ జబర్దస్త్ రోజా ఇది తాగొచ్చింది, దీని బతుకు అనొచ్చు, ఇలాంటి మాటలు మాట్లాడచ్చు, మనం కూడా మాట్లాడచ్చు. దానికంటే సారీ ఆవిడకంటే సిగ్గు లేదు. మనకేమైంది, మనకు సిగ్గు ఉంది కాబట్టి మనం మాట్లాడలేకపోతున్నాం. తాగొచ్చి మాట్లాడుతుంది, తాగి సిగ్గు లేకుండా అసలు ఏం అసలు నీ నోరా అసలు ఏం మాట్లాడుతుంది నీకన్నా అర్థమవుతుందా రోజా? ఏం మాట్లాడుతుంది నీకన్నా అర్థమవుతుందా? ప్రతిసారి ఈ నోటు దురుసు ఎందుకు నీకు? ఈ నోటు బలుపు ఎందుకు? డ్రైనేజ్ నోరేసుకుని గబ్బు గబ్బుగా ఎందుకు చెప్పు? మన బతుకులకి మన బతుకులకి అవసరమా? ఒక పక్క ఇంట్లో మొగుడు పట్టించుకోవటాలా, కూతుర్లు కొడుకులు అసహించుకుంటున్నారు. ఏమే మీ కూతురుని మీ కొడుకే నిన్ను అసహించుకుంటున్నాడు. మమ్మీ నువ్వు రాజకీయాలకు వెళ్ళొద్దు అని చెప్పి ఈ మధ్యకాలంలో ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి, మాకు తెలుసు. మీ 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 బిడ్డలో రాజకీయాలకు నువ్వు వద్దు, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు సినిమాలు చేసుకో అని చెప్పి ఏడ్చారంట మీ కూతుర్లు. అవునా కదా? అవునా కదా? మీ పిల్లలు సిగ్గు లేకుండా వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు, సిగ్గు లేకుండా, సిగ్గు శరం లేకుండా. కనీసం పిల్లల గురించి అయినా మాట్లాడవా? పిల్లల గురించి ఆలోచించవా? అని మనం ఇలా మాట్లాడుతున్నాం సిగ్గు లేకుండా, రేపు పొద్దున పిల్లలు బయటికి వెళ్తే వాళ్ళకి మర్యాద ఉండదు, వాళ్ళకి మర్యాద ఎవరో, వాళ్ళని చిన్న చూపు చూస్తారని కనీసం ఇంగిత జ్ఞానం లేదు నీకు. ఇంగిత జ్ఞానం బతుకు. జై హింద్.